నమస్తే, నీ పేరేంటమ్మా?
నమస్తే. నా పేరు బొడ్డు లక్ష్మి.
లక్ష్మి గారా? ఓకే, ఈ ఇల్లు మీదేనా?
మాదే.
అవునా, ఎవరెవరు ఉంటారమ్మా ఇంట్లో?
నేను, బుడ్డోడు, అబ్బాయి వెళ్ళిపోయిండు, తల్లి లేదా అబ్బాయికి.
చెప్పమ్మా, ఏంటి వీళ్ళ స్టోరీ ఏంటి?
ఒక కొడుకు అండి ఆమెకి.
కొడుకు.
కొడుకు పెండ్లి అయిందిలే కానీ ఆయన బాగా తాగి తిరుగుతుండని అమ్మాయి వదిలేసిపోయింది.
ఓకే, పట్టించుకోవట్లేదు భర్త అని.
వదిలేసిపోయింది.
మరి కొడుకుని కూడా తీసుకెళ్ళాలి కదా, వదిలేసింది.
తీసుకెళ్ళ
ఎంత వయసు అప్పుడు వదిలేసింది?
చిన్న బాబే, చిన్న బాబు 7 నెలలు 8 నెలలు ఉయ్యాలే వదిలేసిపోయింది.
ఏనర్థం పిల్లగాడు, చిన్న బాబు, బుడ్డి బాబు.
చీర ఉయ్యాల
అబ్బా, గ్రేట్ మదర్ అయితే. ఎంత భర్త ఇది చేసినా పిల్లలైనా తీసుకుని వెళ్ళిపోవాలి కదా. పిల్లల్ని ఎంత చంటి పిల్లల్ని ఎలా వదిలేయాలనిపించింది అసలు?
ఉయ్యాలు వేసి
కొడుకు బ్రతికే ఉన్నాడు.
కానీ ఎటు పోయిండు తెలవదు, జాన్సీ కాకలు వెళ్ళిపోయింది.
సూపర్ పేరెంట్స్ అయితే. మరి భార్య ఏమో ఉయ్యాల్లో వదిలేసి భర్తని కొడుకుని కూడా వదిలేసి వెళ్ళిపోయింది. ఆయన ఏమో కొడుకున్నాడు, నా భార్య కూడా లేదు అన్న ఇది కూడా లేకుండా ఈ ముసలావిడికి భారం వదిలేసి వెళ్ళిపోయాడు.
లేదు
ఏం పేరమ్మా వీళ్ళ మదర్ పేరు?
శ్రీరాములు.
వాళ్ళ అమ్మ పేరు.
వీళ్ళ అమ్మ పేరు ఏం పేరు?
మానస.
మానస.
మానస. నాన్న పేరు శ్రీరాములు. మానస శ్రీరాములు. మేడిపల్లిలో మీ ఊరు, మీ ఇంటికి, మీ ఫ్యామిలీ దగ్గరికి వచ్చాను మానస. ఇగో నీ కొడుకు మరి చంటి పిల్లడు ఉయ్యాల్లో ఉండేటప్పుడే నువ్వు వీడిని రాకేష్ని వదిలేసి వెళ్ళిపోయావంట. సో వీడు ఇంత పెద్దోడు అయ్యాడు, నీకు ఈ వీడియో చేరాలని నేను కోరుకుంటున్నాను. శ్రీరాములు, మరి నీకు కూడా నీ భార్య వెళ్ళిపోయిందంటే కారణం నీ వల్లనే, భార్యని సరిగా చూసుకోకపోవడం వల్ల, కొట్టడం వల్లనే నీ భార్య నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయింది. నేను ఒక్కడనే కాదు, ఈ పిల్లాడిని కూడా వదిలిపెట్టి వెళ్ళిపోయింది. మీరిద్దరు ఇప్పుడు ఎక్కడున్నా బాగానే ఉంటారు అనుకుంటున్నాను. కానీ వీళ్ళు ఈవిడే ఇంకా ఈవిడ ఎంతకాలం ఉంటారు? ఆ ఉన్నంత వరకు ఈవిడ చూసుకోగలరు. తర్వాత పరిస్థితి ఏంటి? ఈ పిల్లాడి పరిస్థితి ఏంటి? ప్రేమగా ఆప్యాయతగా గోరుముద్దలు తినాల్సిన పిల్లాడిని ఇట్లా బామ్మగారి దగ్గర వదిలేయటం పద్ధతి కాదు. సో నీ కొడుకునైనా తీసుకొని తీసుకువెళ్ళి మంచిగా చూసుకుంటే బాగుంటుంది. ఒక తల్లికి చెప్పాల్సిన అవసరం లేదు. చంటి పిల్లడికి అంటే ఈ పిల్లడికి ఇప్పుడు థర్డ్ క్లాస్ చదువుతున్నాడంటే ఎన్ని సంవత్సరాలమ్మా?
ఇప్పుడు 8వ సంవత్సరం.
8 ఏళ్ళ పిల్లాడు. ఇంకా మంచిగా తల్లి ప్రేమతో ఉంటే ఇంకా మంచి హైట్ పర్సనాలిటీ రావాల్సిన పిల్లాడు తిను ఇలా ఉన్నాడు పాపం. ఏదైనా కొంచెం బాధ కలిగిన విషయమే అమ్మా. అమ్మ, మీకు పెన్షన్ అది వస్తుందా?
రావట్లే.
పెన్షన్ అమ్మా, గవర్నమెంట్ పెన్షన్ రావట్లేదా మీకు?
పింఛన్ వస్తుందా?
రావట్లేదమ్మా,
పింఛన్ రా?
రావట్లే. అంటే అప్పటి నుంచి అప్లై చేశారు కదా మేడం కరోనా టైంలో.
రావట్లే.
మీకు ఎంత వయసు ఉంటుంది సుమారుగా?
అప్లై చేసి
60 దాటి ఉంటుంది కదా, 60 ఏళ్ళు.
60.
అంటే విడో పెన్షన్ రావాలి కదా, ఇంకా శాంక్షన్ అవ్వలేదు.
విడో పెన్షనే. మరి ఎలా బ్రతుకుతున్నావు పిల్లల్ని పెట్టుకొని?
ఇక అట్టనే ఇక మరి ఏం చేస్తాం
పని ఏదైనా చేస్తున్నారా? పనికి వెళ్తారా?
పని ఇక చేయట్లే, ఇంటికన్నా
మరి పని చేయకపోతే మీకు తినడానికి ఎలా వస్తుంది?
ఇక కంట్రోల్ బియ్యం ఇస్తారుగా గిన్నె అవి తిని.
అవునమ్మా, కంట్రోల్ బియ్యం అంటే ఓకే, కంట్రోల్ బియ్యం కొనడానికైనా మీకు డబ్బులు రావాలి కదా.
ఆ ఊళ్ళకే కమ్మూరిళ్ళ పోయి వాళ్ళకి వాళ్ళకి తెచ్చి తిని డబ్బులు కమ్మూరిళ్ళకి పనికి.
అర్థం కాలేదేంటి? భిక్షాటన చేసుకుంటుందా కదా.
కొమ్మరు ఇళ్ళ రైతులు ఉంటారు పోయి ఆడ వాళ్ళ ఇళ్ళకి అంతమైన పని చేసి ఆడ తెచ్చుకొని వెళ్ళేసుకుంటుంది.
ఓకే
వెళ్ళేసుకుంటా అంతే.
పెద్దోరు ఇళ్ళకి పోయి ఇక ఆ పని ఈ పని చేసి.
ఓకే, ఎవరింటి దగ్గరికి వెళ్ళి ఆ పూటకు ఆ పూట పని చేసుకుంటూ వచ్చిన దాంతో పిల్లల్ని బ్రతికించుకుంటుందా? సరే అయితే రేషన్ తీసుకురండి. చాలా కష్టమైన పరిస్థితి. ఈవిడ ఎంతకాలం అని అలా వెళ్తుంది. తర్వాత పిల్లడి పరిస్థితి కూడా తనకి కూడా అదే అలవాటు అవుతుంది, తిను కూడా అలా అలవాటు పడిపోతాడు. ఏ హీరో, నీకు బట్టలు రా, నీ కొడుకే వచ్చాడు అనుకో, రావాలనే కోరుకుందాం అందరం కూడా. ఇక్కడ చీర నీకోసం అమ్మా, ఇందులో రేషన్ ఉందమ్మా, మొత్తం అన్నీ ఉంటాయి. ఇవి బియ్యం, 25 కిలోలు బియ్యం, సరేనా? ఓకే అమ్మా. అమ్మ నేను వెళ్ళొస్తా లక్ష్మి, ఓకేనా? బాబుని ఇంకా బాగా చూసుకుంటున్నావులే, చూసుకోబట్టి ఎంత పెద్దోడు అయ్యాడు. ఓకేనా, బాయ్.